దీనార్థ పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీమాత్రే నమః. నారాయణఖేడ్ పట్టణానికి పశ్చిమ భాగంలో శ్రీ లలితాదేవి ఆలయం అతి సుందరమైనటువంటి ఆలయం. జూన్ 6, 7, 8 తేదీలలో అత్యంత మహిమాన్వితంగా స్మార్త ఆగమ విధానంతో ఈ లలితాదేవి ప్రతిష్టా మహోత్సవాన్ని నిర్వహించనున్నాము. లోక కంటకాన్ని తీర్చుటకు భండాసురుణ్ణి చంపడానికి లలితాదేవి త్రిశక్తి స్వరూపిణిగా ఆవిర్భవించి లలితా త్రిపుర సుందరి భండాసురుణ్ణి సంహరించి లోకానికి మంగళప్రదమైనటువంటి లోకాన్ని అందించింది. లలితా త్రిపుర సుందరి అనగా మూడు నగరములు, మూడు ప్రపంచములు అని అర్థం. అమ్మవారు కొలువైనటువంటి స్థలం మణిద్వీపం. ఎవరైతే గృహయోగం కావాలనుకున్న వారు ప్రతినిత్యం మణిద్వీపం చదవడం ద్వారా, లలితా సహస్రనామం చదవడం ద్వారా వారికి చక్కనైనటువంటి గృహయోగం కలుగుతుంది. ఆ ఉద్దేశంతో నారాయణఖేడ్ స్థానిక లలితాదేవి ఉపాసకులు శ్రీపంతులు గారు వారి సంకల్పంచే ఎన్నో సంవత్సరాల నుండి జప అనుష్ఠానంచే లలితాదేవి ప్రతిష్టా మహోత్సవం ఒక ఆలయం నిర్మాణం చేసి అందులో అమ్మవారిని స్థాపించి భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారంగా ఇక్కడ అమ్మవారిని స్థాపిద్దామని వారు సంకల్పం చేసినారు. ఆ తరుణం ఆసన్నమైతున్నటువంటి ఈ సందర్భంలో వచ్చే నెల 6, 7, 8 తేదీలలో లలితాదేవి ప్రతిష్టా మహోత్సవాన్ని స్మార్త ఆగమ విధానంతో నిర్వహించనున్నాం. ఈ ప్రతిష్టా మహోత్సవానికి నారాయణఖేడ్ పట్టణం నుంచే కాకుండా చుట్టుప్రక్కల ప్రాంతాల నుంచి కూడా అనేక మంది భక్తులు తరలి రానున్నారు. అదేవిధంగా ఈ యొక్క యంత్ర స్థాపనలో, అమ్మవారి యంత్ర స్థాపనలో అనేక మంది సాధు సంతుల చేతి స్పర్శ ద్వారా కూడా ఈ ప్రతిష్టా మహోత్సవాన్ని నిర్వహించనున్నాం. జూన్ 6, 7, 8 తేదీలలో జరిగేటువంటి ఈ లలితాదేవి ప్రతిష్టా మహోత్సవంలో సమస్త భక్తులందరూ కూడా తము సహాయ సహకారాలు అందించి ధన కనక వస్తు వాహనాలతో అమ్మవారిని సేవించుకొని ఈ యొక్క ప్రతిష్టా మహోత్సవాన్ని విజయవంతం చేయాల్సిందిగా స్థానిక ఆ లలితాదేవి ఆలయ పక్షాన మీ అందరి భక్తులను కోరుతూ అందరికీ కూడా శ్రీమాత్రే నమః. విజయీ భవ.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.